హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం అండి. ఇంకా మంచి సంతోషం అండి, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంకా చాలా రోజులు పెట్టి మన కామెంట్ సెక్షన్లో కూడా ఇంకా మన మెయిన్ ఛానల్లో అలా రెండు ఛానల్లో ఇంకా మనం వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాం కదా. అయితే కొంతమంది ఏమంటున్నారంటే, ఇక మొన్న నేను పనికి వెళ్ళాను, కూలి పనికి వెళ్తుంటే ఇంకా దాని కింద కామెంట్ ఏం చేశారంటే, నాని ఇంకా పనికి వెళ్ళడం దేనికి, ఇంకా రాజకుమారి ఎలా అయినా వంటలకి అయిపోయింది కదా, మీ ఇద్దరు కలిసి కమ్మగా ఏమంటారు హోటల్ పెట్టుకోవచ్చు కదా, చిన్న టిఫిన్ షాపు అలాంటిది బాగుంటుంది కదా పెట్టుకుంటానని చాలామంది సలహా ఇచ్చారు. అందుకంటే ముందుగానే రాజకుమారి నేను ఒకరోజు ఇలానే కూర్చొని ఇంకా ఏదో మాట్లాడుకుంటా మాటల్లో, రాజీ ఇలా కాదు రాజీ ఏదైనా టిఫిన్ హోటల్ పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మరుసటి రోజు తెల్లారి ఇంకా చాలామంది కామెంట్ చేశారండి, అదేందో మరి దేవుడి చిత్తం అయితే ఇంకా అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ షాప్ అయితే ఇంకా పెట్టాలనుకుంటున్నాము. ఇంకా టిఫిన్ షాప్ అంటే మరీ హైలో కాకుండా మరీ కొంచెం తక్కువలోనే పోదామండి. అందుకని చెప్పేసి చిన్న హోటల్ పెట్టి, అంటే హోటల్ అంటే మనం ఉండడానికంటే ఒక హోటల్ కట్టుకోం, కానీ మా ప్రస్తుతానికి ఇక్కడ వంట ఇంటికాడ చేసుకొని వంటలు చేసుకొని అక్కడ పోయి పిండి వంటలు అమ్మడం అన్నమాట. అయితే మీకు చెప్పాల్సిన, మీకు కొన్ని రోజులు చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే ఆ విషయం, రాజకుమారి నేను ఇంకా సాస్ బాబు సుహాసిని నలుగురం ఇక్కడ వంటలు వండుకొని పిండి వంటలు వండుకొని అక్కడ పోయి అమ్ముతున్నాము. ఆ సంగతి మీకు తెలియదు. ఇంకా మీకు క్లూ ఏమంటారా, అప్పుడప్పుడు నేను నిన్న మొన్న వీడియో పోస్ట్ చేశాను కదా, ఒకటేమో చికెన్ చారు చేశాను, ఒకటేమో గారెలు చేశాను, బోండాలు చేశాను. ఏందని చికెన్ చారు వీడియో పెట్టావు, మళ్ళీ గారెలు వీడియో పెట్టావు, బోండాలు వీడియో రాలేదేంది అనుకుంటున్నారు. అంటే ఒక రోజులోనే నేను 3-4 వీడియోస్ తీస్తానండి. అంటే ఇప్పుడు గారెలు కానీ చికెన్ కానీ చేస్తే ఇంకా ఒకటేమో మెయిన్ ఛానల్లో పెడతాను, ఒకటేమో రెండో ఛానల్లో పెడతాను అనమాట. అలానే ఇంకా ఆ రోజు ఏమన్నానంటే ఇంకా పునుగులు కూడా చేయాలి రాజు కానీ అంటే మన సబ్స్క్రైబర్లు నవ్వుతా, ఏం పునుగులు వీడియో నెక్స్ట్ వ్లాగ్లో పెడతావా అని అన్నారు. ఇంకా అలానే ఇంకా 2-3 రోజులు పెట్టి మేము అమ్ముతున్నామండి. ఆ సంగతి మీకు ఇంకా తెలియదు. ఎందుకు చెప్పలేదంటే 2 నాలుగు పెట్టి రాజకుమార్ చెప్పిద్ది.
చెప్పు నువ్వు కూడా అదే.
చెప్పు. రాజు ఏమో కొంచెం నీరసంగా ఉందండి, ఎందుకంటే ఈ 2 రోజులు పెట్టి పొయ్యి కాడ చేయడం, అది చేసి చేసి ఇంకా వేడి అనేది ఎలబొంగి పాపం ఇబ్బంది పడుతూ ఉంది. ఈ పొయ్యి కాడే ఇంకా ఎన్ని వండిందో కనీసం ఏమంటారు గారెలు కానీ బజ్జీలు కానీ పునుగులు కానీ తర్వాత అలా ఆలు బజ్జీ కానీ పాపం చాలా కష్టపడింది. ముందుకైతే రాజకుమార్కి thanks thanks thank you so much. ఎందుకంటే నా భార్య పాపం చాలా కష్టపడిందండి, నేను చూస్తూ ఉన్నాను. నేనేమో పనికి వెళ్తున్నాను, ఇద్దరం కలిసి చేసుకున్నాం అంటేనేమో ఇంట్లో పరిస్థితి ఏమో ఏమంటారు సహకరించట్లేదు అన్నమాట.
బాగా
అందుకని చెప్పేసి నేనేమో పనికి వెళ్ళడం, రాజకుమారి ఏమో మధ్యాహ్నం నుంచి 1 గంట నుంచి మొదలు పెట్టుకుంటే పాపం 4 గంటల దాకా పొయ్యి కాడ ఉంటాం. కానీ ఇక మా కష్టానికైతే దేవుడు అలానే మీరు కూడా చూసి మీ సలహా ద్వారా ఇంకా మేమైతే పెట్టగలిగామండి. ఇంకా ఇప్పుడు ఎన్ని రోజులు పెట్టండి అది?
3 రోజుల నుంచి.
ఇవాళ 3 రోజులు అయిందండి. దేవుడి దయ వల్ల నాకు ఖర్చులు అంత లాభమే రాలేదు, కానీ ఖర్చులు మాత్రం తేలుతున్నాయి. అంటే పెట్టిన పెట్టుబడి మాత్రం వస్తుంది, రూపాయన అర్ధ రూపాయన. ముందు రోజులు అంటే ముందు అలవాటు అవ్వాలి.
ఇప్పుడు మనం ఎంత పెడుతున్నామో అంతే మనకి తిరిగి వస్తున్నాయి, కానీ దానికి బెనిఫిట్ మనం లాభం అనేది కనిపించట్లేదు. ముందు ముందు రోజుల్లో కనిపించిద్దేమో అనుకుంటున్నాం.
ఇప్పుడిప్పుడే కండి సాగుతుంది. ఈ సాగే దాంట్లో ఇంకా ఒక్కొక్కరు తెలుసుకోవాలి కదా, ఒక్కొక్కరు తెలుసుకుంటే ఇంకా అలాగ అలా మెల్లమెల్లగా వస్తారన్నమాట. ముందే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇంకా మన టిఫిన్లు వచ్చేసి ముందుగా ముఖ్యంగా ఎప్పుడు చట్నీలు ఈ పచ్చళ్ళు పెడితే అంతగా క్లిక్ అవుతుందని చెప్పేసి రాజకుమారి చికెన్ చారువనే పెట్టేసిందండి. చికెన్ చారువ కూడా అట్టేట చేయట్లేదు రాజకుమారి. అసలు ఒక పునుగులు నంచుకుని తింటే అబ్బాబ్బా ఈ 4-5 పునుగులు తినాలనిపించే అంత టేస్ట్ చేస్తుందన్నమాట చికెన్ చారువ అయితే. నేను దాంట్లోకి చికెన్ తీసుకొస్తాను.
హాయ్,
చికెన్ తీసుకొచ్చిన వెంటనే రాజీ చికెన్ చారువ చేసేసిద్ది. కానీ చికెన్ చారువ మరి నీళ్ళ నీళ్ళగా ఉంటుందని అనుకోకాకండి, రాజీ చాలా బాగా చేస్తుందండి. ఇంకా
మేము అట్లా చేసినా కానీ ఇంక ఇప్పుడు తినే వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు పునుగుల్లోకి గారెల్లోకి మరింత చిక్కంగా అవసరం లేదు, కొంచెం నీళ్ళు పోయమని వాళ్ళు సలహా ఇస్తేనే వాళ్ళ సలహా వల్ల మేము అలా చేస్తున్నాం.
అంటే మరి అంత నీళ్ళ నీళ్ళకేం కాదులేండి. ఇంకా వచ్చిన వాళ్ళకి తల మొక్క, 2 గంటలు చారువ. ఆ చారువ కూడా నీళ్ళ చారువ కాకుండా కొంచెం ఏమంటారు చక్కగా చక్కగా చేస్తుంది అనమాట.
మనం ఇంట్లో ఎలా తింటామో.
ఆ వ్లాగ్ వచ్చేసి మీకు చూపిస్తాను రాజకుమారి చికెన్ చారు ఎలా చేస్తున్నా అని చెప్పేసి. ఇంకా ఇదండి మ్యాటరు.
ఓ చేదు ఉంది నాకు.
నువ్వు చేతుకుందా రాజకుమారి రాత్రికి ఇలానే ఇంకో ఒళ్ళంతా వేడిగా ఉందని చెప్పేసి కళ్ళు
3 రోజుల నుంచి పొయ్యి కాడ ఉంటున్నా, కళ్ళన్నీ ఎచ్చదానంగా, నోరంతా చేదుగా, అదలాగా ఉంది నీరసంగా.
అందుకని చెప్పేసి రాజుని చూపించుకొని వచ్చాను రాత్రి. ఇంకా 2 ఇంజక్షన్లు ఇచ్చారు. కొంచెం లో జ్వరం ఉంది తమ్ముడు అని చెప్పి డాక్టర్, ఇంకా 100 ఉందని. అందుకని చెప్పేసి సాహస్ బాబుకి ఇండియా సాహస్ బాబు
ఏంది సుహాసినికి నోరు బొక్కితే
సుహాస్ని చూపించుకొని ఇంకా రాజకుమారి చూపించుకొని వచ్చానమాట.
నా వేడంతా సుహాసినికి వేడొచ్చింది.
ఇంకా మొత్తానికైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మీ సలహా ద్వారా ముందు నేనైతే పెట్టగలిగాను. ఇంకా మీ అందరికీ thank you, thank you so much. మన మొదటి Ismart Nani&Raji వ్లాగ్స్లో సలహా ఇచ్చిన వాళ్ళైనా, నానిరాజు విలాస వ్లాగ్స్లో సలహా ఇచ్చిన వాళ్ళైనా మీ అందరికీ thank you, thank you so much అండి.
అంతా మన ఫ్యామిలీ మెంబర్సే.
మీ ఆలోచన బట్టి మేము ఒక ముందు అడుగు వేయగలిగాం అన్నమాట. ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలం, సరేనా? ఇంకా ఈ హ్యాపీనెస్ని మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా పంచుకుంటాము. ఇంకా పంచుకోవాలంటే నేను అందుకే ఇప్పుడు పోయి మా అమ్మగారిని, మా నాన్నగారిని, అలానే మా తమ్ముడిని, మా చిన్నమ్మని, మా బాబాయిని వీళ్ళందరినీ కూడా సలహా అడుగుతాము. బాబాయ్ మరి ఇలాగా టిఫిన్ షాప్ పెట్టబోతున్నాము, మరి మీ సలహా ఏంది, మీ ఉద్దేశం ఏంది,
మైక్ కూడా కొన్నామండి, వాయిస్ మైక్.
మీ ఉద్దేశం?
పునుగులు, గారెలు, బజ్జీలు, కోడి షార్వా అని చెప్పేసి.
మైక్ కూడా కొన్నానండి, ఒక 700 ఎంత అయింది అది. ఇంకా దాంట్లో రాజకుమారి అయితే పునుగులు, గారెలు, బజ్జీలు వేడి వేడిగా ఉన్నాయమ్మా, రండి రండి వైఎస్ బొమ్మ కాడ అనే కళ్ళు పల్లి పల్లె అసలు గోల గోలగా చాలా సందడిగా ఉందండి. ఈ వ్లాగ్స్ మీకు పెట్టే ఉన్నాయి కానీ ఎందుకు పెట్టలేదంటే
చూడమ్మా పెట్టారమ్మా తీసారమ్మా అంటారని చెప్పి అసలు మనకు వల్ల అయిద్దా కాదా పిల్లలతో అని చెప్పేసి 3 రోజులు అయితే ట్రై చేసామండి.
అంటే
3 రోజులు కొంచెం దేవుడి దయ పిల్లల ముందు ఏం ఇబ్బంది ఏం లేదు, చేసుకోగలుగుతున్నాము ఇంకిద్దరం అయితే. అందుకని చెప్పేసి మనకైతే చేసిన అయితే వీడియో తీసాం కానీ పలానానికి పలాంది చేస్తున్నాం అని చెప్పేసి చెప్పలేదండి, ఏమనుకోవద్దు.
చెప్పలేదు. అంటే మీకు రెసిపీల వరకే చూపించాను. అంతంత మీరే తింటారని కొంతమంది సలహా ఆలోచన రావచ్చు. కానీ సరేనండి, ఇంకా ఎందుకు చెప్పలేదంటే ముఖ్యంగా మనం మొదలుపెట్టినాక ఫెయిల్ అయితే చూడండి అమ్మా అప్పుడే పెట్టారు మళ్ళీ అప్పుడే ఇది చేశారు అని ఇప్పుడు అనుకుంటే మా పల్లెలోనే మా ఊర్లోనే అనుకుంటారు. మళ్ళీ మేము మీ దాకా వచ్చి మళ్ళీ గోల గోల చేసుకోవడం దేనికని చెప్పేసి నేను వీడియో 3 రోజులు పెట్టి నేను టిఫిన్ చేసి అమ్ముతున్నా కూడా మీకు పోస్ట్ చేయలేదన్నమాట. సారీ అండి. ఇక నుంచి ఇంకా దేవుడి మనకి క్లిక్ అవుతుందండి, బాగానే అందరూ కొంటున్నారు, అందరూ బాగానే తీసుకుంటున్నారు, చేస్తున్నారు, అందరూ బాగానే సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇలా కాదు అలా అని సలహా చెబుతున్నారు కూడా. చాలా చాలా నచ్చిందండి నాకైతే మా ఊరు సపోర్ట్ అయితే. అందుకని చెప్పేసి ఇక నుంచి ఇంకా ఉదయం సాయంత్రం టిఫిన్ షాపు పెట్టాలని మేము ఇంకా గట్టిగా నిర్ణయం తీసుకున్నాము. ఇక నుంచి ఇంకా ఆ పని మీద మొదలు పెడతాము. నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేసి ఇంకా మనకి టిఫిన్కి హోటల్కి కావాల్సిన సరుకులు మొత్తం పూర్తిగా తీసేసుకున్నాను. అవి ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో మీకు పూర్తిగా చెబుతాను, సరేనా? ఇంకా మనమైతే ఇంకా టిఫిన్ హోటల్ అయితే స్టార్ట్ చేసాము. మన టిఫిన్ హోటల్కి ఏ పేరు పెడితే బాగుంటుంది అని చెప్పేసి మీరే కామెంట్ సెక్షన్ చెప్పండి. రాజీ హోటల్ పెడదామా, లేకపోతే నాని హోటల్ పెడదామా, సుహాసిని హోటల్ పెడదామా, లేకపోతే నాని రాజీ హోటల్ పెడదామా అని పేరు మీరు టైటిల్ ఇచ్చేయండి, దాని ప్రకారం మనం పెట్టేద్దాం. ఓ పలానా చోట అని ఉండాలి కదా మనకి ల్యాండ్ మార్క్, అందుకని చెప్పేసి షాప్ పేరు ఇంకా మీ నిర్ణయమేనండి, ఓకేనా? ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఇంకా మా ఫ్యామిలీ అందరికీ సలహా అడుగుదాం.
సండే కదా, పోయొద్దామండి.
అది కాక ఈరోజు సండే కండి. ఇంకా రాజకుమారి నేను ఇంకా అలానే సుహాసిని సాహబాబు చక్కగా రెడీ అయిపోయి ప్రార్థనకి వెళ్ళి ఇంకా దేవుని ప్రార్థన చేసుకొని చక్కని ఆలోచన దయచేసి అయ్యా మా సబ్స్క్రైబర్ల వల్ల అని చెప్పేసి చెప్పుకొని ఇంకా ఇప్పుడే ఇంకా ప్రశాంతంగా భోజనం చేసాం. చర్చిలోని భోజనం ఈరోజు పప్పుచారు పచ్చడి పొడి పొడన్నం. ఇంకా భోజనం చేసి కడుపు నిండా ఇంకా ఇద్దరు వృద్ధాపులు ఉన్న వాళ్ళని వదిలిపెట్టొచ్చు అనమాట. వదిలిపెట్టి అలానే ఇంకా మా నాన్నమ్మల దగ్గర పోయి సరదాగా మాట్లాడుకొని రాజీ ఫోన్ చేసి, బా నేను ఒక్కదాన్నే ఉన్నాను, వస్తే నేను కూడా మనందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి సరదా మాట్లాడుకుంటాం కదా, నేను ఒక్కదాన్ని ఉన్నా కదా ఇంట్లో అని చెప్పేసరికి నేను వచ్చాను అనమాట. అది కాక కొంచెం రాజీ నీరసంగా ఉంది కదా, అక్కడే మళ్ళీ హాస్పిటల్ కూడా అక్కడే పోయి చూపించుకుని వస్తాను, సరేనా? ఇంకా మనం ఏదో హోటల్ పెట్టామండి. ఇంకా ఏ ఛానల్లో పోస్ట్ చేస్తామో తెలియదు కానీ ఇంక రెండో ఛానల్ కూడా మళ్ళీ కొంచెం వివరంగా చెప్పాలి. ఎందుకంటే చాలామంది అంటున్నారు ఏంటంటే నాని పెట్టిన వీడియోనే పోస్ట్ చేస్తున్నారు ఎందుకు, దాంట్లో వీడియో దీంట్లో ఒకే కంటెంట్ ఇస్తున్నారు దేనికేనని కొంతమంది అంటున్నారండి. ఒకే కంటెంట్ ఇవ్వడానికి నేను ఎప్పుడు ప్రయత్నించనండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇది చెప్పాను కదా, ఇదే వ్లాగ్ తీసుకుని నేను అక్కడ చెప్పను. ఎందుకంటే ఫస్ట్ ఛానల్ ఏమో 30,000 మంది ఉన్నారు, మా సెకండ్ ఛానల్ ఏమో 3,000 మంది, చాలా తేడా ఉంది కదా. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో వచ్చేసేమో ఇంకా మనకి Ismart Nani Raji వ్లాగ్స్లో పోస్ట్ చేస్తానండి. ఇంకా నాని రాజీ వ్లాగ్స్లో వస్తుంది కదా, దాంట్లో మళ్ళీ కొంచెం వివరంగా చెప్తా చేస్తాను. వీలైతే సరుకుల గురించి ఆ వీడియో సెకండ్ ఛానల్లో పెట్టవచ్చు, సరేనా?
లింక్ ఇస్తాము
ఇంకా చాలా హ్యాపీగా ఉందండి, ఓకేనా? త్వర త్వరగా గుంటిపల్లి వెళ్ళిపోదాం పదండి.
కదా.
మనం కొత్తగా హోటల్ పెడుతున్నాం అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో ఇంకా ఈ హ్యాపీనెస్ని పంచుకుంటామండి. ఈ వీడియో వచ్చేసి ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అంటే మన కొత్త ఛానల్ ఉంది కండి, నాని రాజీ విలేజ్ వ్లాగ్స్లో, దాంట్లో పోస్ట్ చేస్తాను. ఇంకా వాళ్ళు ఒపీనియన్ కూడా తెలుసుకుందాము, సరేనా? వాళ్ళ రియాక్షన్ కూడా చూద్దాము నెక్స్ట్ వీడియోలో చూడండి.